పశ్చిమ గోదావరి జిల్లా మెగా డీఎస్సీ పేరుతో నిరుద్యోగుల మెగాకలను నెరవేర్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం అమలులో భాగంగా అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే మెగా డీఎస్సీ నిర్వహించి నిరుద్యోగ అభ్యర్థుల కల నెరవేర్చి ఘనత సాధించిందన్నారు. డీఎస్సీ ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులకు అమరావతిలో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేశారు. ఈ మేరకు తణుకు నియోజకవర్గంలో ఉద్యోగాలు సాధించిన ఇరవై నాలుగు మందికి తణుకు ఎమ్మెల్యే రాధాకృష్ణ నియామక పత్రాలు అందజేసి వారిని అభినందించారు. ఈ సందర్భంగా డీఎస్సీలో ఉద్యోగాలు సాధించిన తణుకు నియోజకవర్గానికి చెందిన అభ్యర్థులను అభినందించారు.